జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా ఇంకొక ప్రధాన కార్యదర్శి శ్రీధర్ గారు, ముష్టూరు ఆంజనేయులు, చలపతి గారు, మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మిత్రులారా, భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో గడిచిన 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన మీద రానున్న ఎన్నికల్లో ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చర్చకు తీసుకురావాలని మీ ముందుకు ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అయితే మీరు ఈ పట్టణం 4.5 లక్షల పైగా జనాభా ఉన్నట్లయితే ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2021లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తర్వాత 50 కార్పొరేటర్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలిపించిన పరిస్థితి. వీరిని ఎందుకంటే ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ అనంతపురం నగరంలో కూడా అభివృద్ధి చేయటానికి ఈ ప్రభుత్వం సహాయం చేస్తుందని అందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. తీరా ఓట్లేసి గెలిపించిన తర్వాత ఈరోజు చూస్తే స్థానిక కార్పొరేటర్లు గేట్లు ఎక్కి నీళ్లు నెలల తరబడి తాగునీటి ఇవ్వని పరిస్థితిని ఈరోజు ధర్నా చేస్తున్నారు మిత్రులారా. వీటన్నిటి కూడా స్థానిక ప్రజలందరూ కూడా గమనించాలి. మన అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నారాయణపురం, రాజీవ్ కాలనీ, అదేవిధంగా రుద్రాంపేట పంచాయతీ. రుద్రాంపేట పంచాయతీలో మనం ఒక సైడు ఇటు సైడు వెళ్తే అటు సైడు వచ్చేటప్పుడు మోటార్ సైకిల్లో మేకప్ వేసుకొని వచ్చినట్లు దుమ్మంతా పూసుకొని రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నవంబర్ కాక పోయిన నవంబర్లో పెద్ద ఎత్తున నగరంలో వర్షాలు వచ్చి మీకు నీళ్ళన్నితో 4th road, ఆ ప్రాంతంలో 5th road, 6th రోడ్డులో ముంపుకు గురైతే ఈరోజు రుద్రాంపేటకు సంబంధించినటువంటి కల్వర్టులు నిర్మించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, పంచాయతీలు అయితేనేమి పూర్తిగా పంచాయతీ అధికారులు కూడా నిర్లక్ష్యం వహించిన పరిస్థితి. సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం పంచాయతీలకు ఇచ్చిన నిధులను ఈరోజు వేరే వేరే ఖర్చుల పేరుతో డైరెక్ట్గా సస్పెన్స్ అకౌంట్లతో రాష్ట్ర ప్రభుత్వం నేరుగా డ్రా చేసుకున్న పరిస్థితిని మనమందరం కూడా గమనించాలి. మిత్రులారా, ఇదే కాదు, ఇప్పుడు మనకు సుభాష్ రోడ్ నుంచి urban link road NH 744 కేంద్ర ప్రభుత్వం 374.